శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణాంతర్గత Karthika puranam పదకొండవ అధ్యాయం, పురాణ శ్రవణ మహిమ. శ్రీ మహావిష్ణువును అనేక రంగుల వస్త్రాలతో పూజించినట్లయితే అతడు ఉత్తమ ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో స్నానమాచరించి దీపతోరణాలతో అర్చించినను, పురాణాన్ని విన్నప్పటికీ వినిపించినను సకల దోషాలు కరిగిపోతాయి. కార్తీక మాసంలో జనార్దనుని అవిసె పూలతో పూజించినట్లయితే పాపాలన్నీ హరిస్తాయి. అంతేకాకుండా ఆ విధముగా పూజించిన వారు చాంద్రయాన వ్రత ఫలితాన్ని పొందుతారు. అచ్యుతుని గరికపోచలతోనూ దర్భకొనలతోనూ పూజిస్తే వారి సూక్ష్మ శరీరము నశించి పరమపదాన్ని పొందుతారు. దీనికి సంబంధించిన ఒక కథ ఒకటి ఉంది. ఈ కథ పాపాలన్నింటినీ హరించి ఆయురారోగ్యాలు కలిగిస్తుంది. ఒకప్పుడు కళింగ దేశములో మందరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సుశీల అనే శుభలక్షణాలు గల భార్య పతిభక్తి కలదే ఆమె. మందరుడు స్నాన సంధ్యానుష్ఠాలు వదిలిపెట్టి సేవకా వృత్తిని స్వీకరించాడు. అతనికి వేరే జీవనోపాయం కూడా తెలియకపోయింది. అట్టి సమయంలో కూడా సుశీల తన భర్తను నిందించలేదు. ఆ బ్రాహ్మణుడు సేవకా వృత్తిని చేయలేక, బ్రతికే తోవ తెలియక కత్తి పట్టుకొని అడవికి పోయి దారులడ్డగించి సొమ్మును దోచుకునేవాడు. ఇతర దేశాలకు పోయి అక్కడి వస్తువులు కొని తెచ్చి కుటుంబమును పోషించుకునేవాడు. అతడు అడవిలో బాటసారి అయిన బ్రాహ్మణుని పట్టి మర్రి చెట్టుకు కట్టేసి అతని వద్దనున్న ధనాన్ని తీసుకున్నాడు. ఇదంతా చూసిన ఒక బోయవాడు కత్తితో ఇద్దరినీ చంపి ఆ సొమ్మును లాక్కున్నాడు. ఇంతలో గుహలో నిద్రిస్తున్న పులి ఒకటి బయటకొచ్చి ఆ బోయవానిపై పడింది. అతడు కోపంతో ఆ పులిని చంపి తను కూడా ఆ పులి వల్లనే మరణిస్తాడు. ఆ విధంగా పులి, బోయవాడు, బ్రాహ్మణుడు ఇద్దరూ చనిపోయారు. ఇంతలో యమదూతలు వచ్చి ఆ నాలుగు జీవాలను తీసుకొని పోయి అనేక పాపాలతో కూడి దుఃఖాగ్నితులై ఉన్న ఆ బ్రాహ్మణుల్ని కారు చీకట్లో కూడినది, తలతల కాగుతూ ఉన్న రక్తంతో నిండి క్రిమికీటకాలతో కూడి ఉన్నదే మహిళతిని కరిగించేదిని ఆ మేధభరితమును అయిన ఆ కూపములో యమభటులు తోసేశారు. కానీ మందరుని భార్య అయిన సుశీల సదాచార పరాయణురాలైన తన ధర్మాన్ని విడిచిపెట్టకుండా విష్ణుభక్తి పరాయణురాలై సజ్జనులతో గోష్ఠి జరుపుతూ వారి మూలంగా అన్ని ధర్మాలను తెలుసుకుంటూ పతిభక్తి వదలక కాలము గడుపుకు వస్తుంది. ఆమె అదృష్టవశాత్తు ఒకనాడు ఆమె ఇంటికి ఒక సాధు వచ్చాడు. అతడు సర్వదా విష్ణునామాన్నే స్మరిస్తూ విష్ణు భక్తి వలన తన శరీరము పులకెత్తగా శ్రీ మహావిష్ణువు నామస్మరణ పూర్వకంగా నృత్యము చేస్తూ విష్ణుభక్తి అనే అమృతమును గ్రోలుతూ సకల ప్రాణులయందు మాధవుని చూస్తూ కన్నులతో ఆనంద బాష్పాలు రాలుస్తూ తన్మయత్వం పొందుతూ ఉండేవాడు. ఆ సన్యాసికి సుశీల అర్ఘ్యపాద్యాదులిచ్చి ఆదరించి భిక్ష నొసంగిన స్వామి, తమ రాక నా వంటి గృహస్థులకు అరుదు కదా. మా వారు ఇంటలేరు, నేనే అతనిని ధ్యానిస్తూ ఒంటరిగా కాలము గడుపుతున్నాను అని చెప్పింది. ఆ మాటలు విన్న యోగి, సాయంకాలము విష్ణుదేవుని సన్నిధిలో పురాణమును చదవాలి, నేను ఒత్తు ఒకటి వేసి ఇవ్వు, నేను కార్తీక పౌర్ణమి, నేడు కార్తీక పౌర్ణమి, ఈ వేళ దీపదానము చేసిన వారి పుణ్యం ఏమని చెప్పను అని అతడు చెప్పాడు. యోగి చెప్పిన మాటలకి ఎంతో సంతోషించి ఇల్లు ఆవు పేడతో అలికి స్వస్తికము సర్వతో భద్రము మొదలైన ముగ్గులు పెట్టి పత్తితో రెండు ఒత్తులు చేసి ఆ సన్యాసి తెచ్చిన నూనెతో శ్రీమన్నారాయణకు దీపారాధన చేసింది. దీప ప్రమిదను ఒత్తును తాను ఇచ్చే సంతోషపడుతూ ఉండగా ఆ యోగి విష్ణువును పూజించి ఆత్మ పరిశుద్ధికి పురాణము చదువుచున్నాడు. తరువాత ఆ సుశీల ఇంటికి పోయి అందరినీ పిలిచి వచ్చింది. వచ్చిన వారితో కూడి తాను ఏకాగ్రత చిత్తముతో పురాణము వినెను. తరువాత ఆ యోగి తాను వచ్చిన వారిని వేరొక గ్రామం వెళ్ళిపోయాడు. సుశీల భగవద్ధ్యానము చేత తత్వజ్ఞానము వలన ఏ పాపాలు లేకుండా మరణించింది. అప్పుడు శంఖచక్రాయుధాలను పీతాంబరాలను ధరించిన వారే, కమలముల వంటి శరీర ఛాయలు కలవారే, సూర్యుని వలె తేజస్సు కలిగిన విష్ణుదూతలు దివ్య విమానమును ఎక్కి వచ్చారు. ఆ విమానము రత్నములు, పగడములు, ముత్యాలు, అనేక రకముల పువ్వులతోనూ వింత వింత భూషణాలతోనూ అమూల్యమైన వస్తువులతోనూ అలంకరింపబడి ఉంది. ఆ విష్ణుదూతలు ఆ సుశీలను విమానము మధ్య కూర్చోబెట్టి వినయముతో సేవిస్తూ భజనలు నృత్యగానాలు చేస్తూ వైకుంఠమునకు తీసుకుని పోతున్నారు. సుశీల వైకుంఠానికి పోతూ పోతూ మార్గములో కనిపించిన నరకలోకాన్ని చూసి ఆశ్చర్యపడి, ఓ విష్ణుదూతలారా, ఒక్క నిమిషం ఆగండి, మా వారు భౌతిక దేహాన్ని విడిచిపెట్టి మరి ముగ్గురితో కలిసి అంధకూపంలో పడి ఉన్నారు, దీనికి కారణము చెప్పండి అని అడిగింది. ఆమె మాటలను విన్న విష్ణుదూతలు, ఓ పూజ్యురాలా, పాపాత్ముడైన నీ భర్త ఇతరులకు దాసుడై చెడ్డ పనులు చేస్తూ దొంగతనము వలన కాలము గడుపుతూ ఆచారాలను విడిచిపెట్టి చెడ్డ పనులతో జీవనయాత్ర సాగిస్తూ నరకం పొందాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు తన స్నేహితుని చంపి అతని ధనాన్ని దొంగిలించి దేశాంతరాలు పోతూ ఉండగా నీ భర్త ఆ ధనము కొరకు వారిని వృక్షానికి కట్టి కృతకృత్యుడయ్యాడు. మిట్ట మధ్యాహ్నం ఒక బోయవాడు నీ భర్తను చంపి ఆ డబ్బును లాక్కున్నాడు. ఆ వేటగానిని పులి తన పంజాతో కొట్టింది. వాడు పులిని చంపాడు. పులి చేత తిన్న దెబ్బల బాధతో వాడు కూడా మరణించాడు. బోయవాడు బ్రహ్మహత్య చేయటం వలన నరకంలో ఉన్నాడు. ఈ పులి అంతకు పూర్వజన్మలో ద్రవిడ దేశంలోని బ్రాహ్మణుడు. వాడు ఇది వినదగింది, ఇది వినకూడనిది అనే జ్ఞానము లేక మాంసాహారాలను భుజించడం వల్ల నరకము చేరుకున్నాడు అన్నారు. అప్పుడు ఆమెకి ఆమె వారికి ఏ విధముగా నరకము నుండి విముక్తి కలుగుతుంది అని అడిగింది. అప్పుడు వారు, అమ్మ, కార్తీక మాసంలో నీవు పురాణ శ్రవణం చే ఆర్జించుకున్న పుణ్యాన్ని నీ భర్తకును, సాధువుకి ఒత్తిని, ప్రమిదను ఇచ్చుట వలన కలిగిన పుణ్యాన్ని పులికి, వేటగానికి, పురాణ శ్రవణానికైన అందరినీ పిలిచినందువలన కలిగిన ఫలితమును స్నేహితుని చంపిన వానికి ఇచ్చిన వారికి నలుగురికి విముక్తి కలుగుతుంది అని చెప్పారు. అప్పుడు ఆమె ఆశ్చర్యపడి వారు ముక్తిని కోరుకొని ఉదారంగా ఆ ఫలితమును వారికి దారపోసింది. వారు సకల నరకాల నుండి విముక్తి పొంది విమానం ఎక్కి ఆమెను పొగుడుతూ వైకుంఠము చేరుకున్నారు. వారందరూ శ్రీ మహావిష్ణువు యొక్క పదాన్ని పొందారు. కార్తీక మాసంలో ఈ దివ్యమైన చరిత్రను విన్నవారికి తాము జన్మాంతరాలలో సంపాదించుకున్న పాపాలన్నీ నశించిపోతాయి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదకొండవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.